నల్గొండ జిల్లాలో హనుమాన్ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. అన్ని హనుమాన్ ఆలయాల్లో స్వామి జన్మదిన వేడుకలతో ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. జిల్లా కేంద్రం నుంచి మారుమూల గ్రామాల వరకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి తమ ఇష్ట దైవానికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. శతాబ్దాల చరిత్ర కలిగిన ఆలయాలు భక్తుల కోలాహలంతో నిండిపోగా ఆయా ప్రాంతాల్లో కొనసాగుతున్న ప్రత్యేక ఆచారాలు ఈ ఉత్సవాలకు మరింత విశిష్టతను సంతరించి పెట్టాయి. నల్గొండ జిల్లాలో హనుమాన్ జయంతి వేడుకల విశేషాలపై ప్రత్యేక కథనం. నల్గొండ పట్టణంలోని పురాతన ఆంజనేయ స్వామి ఆలయానికి శతాబ్దాల చరిత్ర ఉంది. ఈ ఆలయంలో హనుమాన్ జయంతి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ఉదయం నుంచే భక్తులు పాలాభిషేకం, వడమాల సమర్పణ వంటి ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. ఆలయ అర్చకులు స్వామివారికి పంచామృతాభిషేకం నిర్వహించి విశేష అలంకరణ చేశారు. జిల్లాలోని వివిధ ప్రాంతాల్లో హనుమాన్ జయంతిని ఒక్కో విధంగా జరుపుకుంటారు. కొండ మల్లేపల్లి మండలంలోని ఒక గ్రామంలో భక్తులు తమ ఇళ్ల నుండి ప్రభలు తయారు చేసి ఊరేగింపుగా ఆలయానికి తీసుకువస్తారు. చండూరు ప్రాంతంలో మహిళలు ప్రత్యేకంగా హనుమాన్ పాటలు పాడుతూ ఊరేగింపులో పాల్గొంటారు. దేవరకొండ కోటలోని హనుమాన్ ఆలయంలో ప్రత్యేక హోమం నిర్వహిస్తారు. మిర్యాలగూడలో నిర్వహించే శోభాయాత్ర జిల్లాలోనే అతిపెద్దదిగా చెబుతారు. వివిధ కళా బృందాలు, వేషధారణలు ఈ శోభాయాత్రలో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. వేలాది మంది భక్తులు ఈ ఊరేగింపులో పాల్గొని తమ భక్తిని చాటుకుంటారు. నల్గొండ జిల్లాలో హనుమాన్ జయంతి కేవలం ఒక వేడుక కాదు, ఇది తరతరాల భక్తి సంప్రదాయాలకు, స్థానిక ఆచారాలకు ప్రతిబింబం. భక్తులు తమ విశ్వాసాన్ని చాటుకుంటూ ఆంజనేయ స్వామి ఆశీస్సుల కోసం వేడుకుంటారు.